ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలంగాణ అభివృద్ధికి సహకరిస్తామని మాట ఇచ్చారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారిని మొదటిసారి కలిసిన అనంతరం మీడియా ముఖంగా చెప్పారని బీజేపీ నేత దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు గుర్తు చేశారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక స్థానాలు గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా తమకే ఎక్కువ సీట్లు వస్తాయన్నారు. బీఆర్ఎస్లో పార్టీ కోసం పనిచేసిన వారికి టికెట్ రాదని విమర్శలు గుప్పించారు. ఆ పార్టీలో డబ్బులున్న వారికే టికెట్ ఇస్తారన్నారు. మెదక్లో బీజేపీ ఉందా లేదా అనే విషయాన్ని పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా హరీష్ రావుకు ప్రజలు చూపిస్తారని వ్యాఖ్యానించారు.
గుర్తు చేస్తున్నా అంటే మా మీడియా మిత్రులకు కూడా గుర్తుండి ఉంటుంది. ఆగస్టు 2016 ఈ దేశ ప్రధాని హోదాలో నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారి చంద్రశేఖరరావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ నియోజకవర్గం కోమటిబండ అనే ఊరు దగ్గరికి వచ్చారు. వచ్చిన రోజు ప్రధానమంత్రి గారి ముందు కేసీఆర్ గారు మాట్లాడుతూ మాట చెప్పిండు, నాకేమొద్దు సార్, నేను వాళ్ళు అడిగినట్టు వీళ్ళు అడిగినట్టు ఈ పైసలు ఆ పైసలు అని ఏం అడగ, నాకు మీ హృదయంలో నాకు ఇంత చోటిస్తే చాలు అని చెప్పిండు చంద్రశేఖరరావు. హృదయంలో చోటు ఇచ్చినాం కాబట్టే గజ్వేల్కు రైలు వచ్చింది, హృదయంలో చోటు ఉంది కాబట్టే పైసలు ఇచ్చినాం కాబట్టే సిద్దిపేటకు రైలు వచ్చింది, రామగుండంలో యూరియా ఫ్యాక్టరీ వచ్చింది. 15 రోజులలో మీరు కడతా అన్న యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్కి ఈ దేశంలో ఏ ప్రధానమంత్రి ఏ కేంద్ర మంత్రి 15 రోజులలో అనుమతులు ఇవ్వలేదు. ఇచ్చిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఇచ్చిన మంత్రి ప్రకాష్ జవదేకర్ గారిని అసెంబ్లీలో బల్లలు కొట్టించింది ఇదే చంద్రశేఖరరావు గారు. మరి బీజేపీ ఏం చేయలేదు, కేంద్రం ఏం చేయలేదు, మీరేం చేసింది? ప్రధానమంత్రి దగ్గరికి ఈ దేశంలో ఉన్న అందరు ముఖ్యమంత్రులు వస్తారు, ఆఖరికి పినరయి విజయన్ కూడా వస్తాడు. కేరళ ముఖ్యమంత్రి సిద్ధాంతపరంగా మేము రైట్ అయితే లెఫ్ట్ అయిన పినరయి విజయన్ అనే కేరళ ముఖ్యమంత్రి కూడా వస్తాడు. అంతెందుకు మీకు బ్రాడ్నెస్ లేదు. ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి హోదాలో కేరళ రాష్ట్రం, సారీ త్రిపుర రాష్ట్రం, ఎవరు అక్కడ ముఖ్యమంత్రి మాణిక్ సర్కార్ అంటే ఆయనే ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిపిఎం పార్టీకి సంబంధించిన ఆయన మాణిక్ సర్కార్ ముఖ్యమంత్రి హోదాలో త్రిపుర అభివృద్ధి కోసం రండి సార్ మా క్యాబినెట్ లో కూర్చోండి అంటే ప్రధానమంత్రి పోయి ముఖ్యమంత్రి మంత్రులతో సహా కూర్చొని త్రిపుర అభివృద్ధికి పనిచేసినటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు. మీ మనసు ఎంత కుచితత్వం, ఎంత చిన్న మనసు మీది. ఈ రోజు దాకా 10 ఏళ్లలో ఒక్క జిల్లా పరిషత్ మీటింగ్కి రాలేదు ముఖ్యమంత్రి, సగం రోజులు అసెంబ్లీకి రాలేదు ముఖ్యమంత్రి. మా కోటెత్తేనే మా ఎంపీలు పోతేనే తెలంగాణ కోసం పార్లమెంట్లో మాట్లాడతారు. ఏ ఎంపీ ఏం మాట్లాడిండు? 2019లో ఎలక్షన్ అప్పుడే వీటిలలో మీరు అమ్ముకున్న గెలిచినటువంటి ఎంపీలు, మీరు టికెట్లు అమ్ముకుంటే కొనుక్కొని గెలిచిన ఎంపీలు తెలంగాణ కోసం ఎన్నడూ ఏ ఎంపీ మాట్లాడిండో చెప్పుండ్రి.
కోళ్ళు అమ్ముకున్నాడు ఆయన కోళ్ళ పరిశ్రమలు పెంచుకున్నాడు, మందు గోళీలు తయారు చేస్తే ఆయన మందు గోళీలు తయారు చేసుకున్నాడు, రోడ్లు వేస్తే ఆయన బంగ్లాలు కట్టుకున్నాడు. 100 కోట్లు అప్పుడే ఇట్లా చూపించినాడు, 500 కోట్లకు పెరిగిండు తప్ప వీళ్ళకు తెలంగాణ ప్రజలతో ఉన్న పేగుబంధం ఏందో ఒక్కసారి బీఆర్ఎస్ వాళ్ళు చెప్పాలి. ఎస్, నేను శంకరమ్మ పేరు కావాలని తీస్తలేను. శంకరమ్మకి తెలంగాణ ప్రజలతో పేగుబంధం ఉంది, శంకరమ్మకి తెలంగాణకి ఒక అనుబంధం ఉన్నది. మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన శ్రీకాంతాచారి తల్లిగా ఆమెకు ఎన్నడైనా మీరు గౌరవించిండ్రా? ఆఖరికి ఎమ్మెల్సీ ఇస్తున్నామని అమరవీరుల స్తూపం ఓపెన్ చేసే రోజు ఇద్దరు గన్మెన్లను ఇచ్చి ఎమ్మెల్సీ ఇచ్చినామని టీవీలలో పేపర్లలో స్క్రోలింగ్ వేయించి అంత గొప్ప అవమానించినటువంటి చరిత్ర TRS ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీ. మీకెందుకు వేయాలి ఓటు? మాకే.